చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు పేరట శుభములు తెలియజేస్తున్నాను. షాలోమ్. ఈ మే నెల పదకొండవ తేదీ ఆత్మకూరు నందు, అలాగుననే ఇరవై రెండవ తేదీ డోన్లోను, ఇరవై మూడవ తేదీ పెద్దదోర్నాలలోను పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ అత్యంత ఘనంగా గొప్పగా జరిగి ఉన్నవి. విస్తారంగా ప్రజలు తరలిరాగా ఫంక్షన్ హాల్స్ సరిపోక బయట కూర్చున్నటువంటి పరిస్థితులను మీరు చూస్తూ ఉన్నారు. ఈ విలువైనటువంటి ప్రార్థనల్లో పాల్గొని అనేక మంది వారు తమ సాక్ష్యములతో ప్రభువుని ఘనపరుస్తున్నారు. అభిషేకమును పొందుకొని ఆశీర్వదించబడిన వారు, అంజూరపు ఫలమును భుజించి ఆరోగ్యమును సంతానమును కలిగిన వారు తమ సాక్ష్యములతో ప్రభువుని ఘనపరిచి ఉన్నారు. అనేక మంది ప్రజలు ప్రార్థనల వలన దీవించబడతామని విశ్వాసముతో అనేక ప్రాంతాల నుండి ప్రజలు విస్తారంగా తరలి రావడం జరుగుతూ ఉంది. చూస్తున్నటువంటి మీరు కూడా బాధలు కష్టాలతో బాధపడుతున్నట్లయితే, సంతానలేమి చేత, కుటుంబ సమస్యల చేత, అనారోగ్య ఇబ్బందుల వలన సతమతమవుతున్న వారు మీరైతే రండి. దేవుడు అనేకులను ఈ ప్రార్థనలో పాల్గొనగా దీవించిన లాగున మిమ్మును దీవిస్తాడు, తన సాక్షిగా మిమ్మల్ని నిలబెడతాడు. డోన్ ప్రాంతంలో మీరు చూస్తే ఒక హాల్ సరిపోవడం లేదని హాల్ని మరలా చేంజ్ చేయడం జరిగింది. ఆ హాల్ కూడా పట్టజాలక ప్రజలు బయట నుంచుంటున్నటువంటి పరిస్థితులు. పెద్ద దోరణాలలో మీరు చూస్తూ ఉన్నారు. ఏర్పాటు చేయబడిన మందిర స్థలము సరిపోక బయట టెంట్స్ వేయగా విస్తారంగా ప్రజలు టెంట్స్లో కూర్చున్నారు. అవినీ సరిపోక రోడ్ల మీద కనపడుతూ ఉన్నారు. ఈ ప్రార్థనకు ఎందుకు ఇంత ప్రజలు వస్తున్నారు అనంటే ఒకటే, ఈ ప్రార్థన దేవుని శక్తి చేత జరిగించబడుతున్నది కనుక ఆయన మహిమ కార్యములు వచ్చు వారి జీవితాలలో జరుగుతూ ఉన్నాయి. వచ్చిన వారు దీవించబడుతున్నారు. అనేకులు నూతనంగా ఈ ప్రార్థనలకు రావడం ప్రారంభిస్తూ ఉన్నారు. మీకున్నటువంటి బాధల నుండి విడుదల పొందాలని ఆశపడితే ఎంతో విలువైన శక్తి కలిగిన సత్వ కలిగినటువంటి ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో ఒక్కసారి పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. ఈ నెల అనగా మే ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ శక్తివంతమైన పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతూ ఉంది గనుక మీ అందరినీ రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాను. స్థలం అనంతపురం పట్టణంలోని ఓల్డ్ టౌన్ నందు గల పద్మావతి ఫంక్షన్ హాల్ నందు ఈ ప్రార్థన జరుగుతూ ఉంది గనుక మీరందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నాను. షాలోమ్.